యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది యేసయ్యా, ఎంతో బలమైనది. మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి. మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి. యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రుల నాపితివి. యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రుల నాపితివి. యెహోవా నీ వాక్యము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారు కదా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి నేను ఎంతగానో ప్రభువుని మహింపరుస్తూ ఉన్నాను. మరి మీ అందరి కొరకు ప్రతిరోజు రాత్రి ఉపవాసం ఉండి మరి రెండైనా మూడైనా అందరి కొరకు ప్రార్థన చేశాక నిద్రపోతూ ఉన్నాను. ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉంటే వెంటనే ఈ నెంబర్కి మీరు ఫోన్ చేయండి. నేనే మీతో మాట్లాడతాను, మీ గురించి నేను ప్రార్థన చేస్తాను. అనేక మంది కొరకు ప్రార్థన చేస్తున్నానండి, మీకోసం కూడా ప్రార్థన చేస్తాను. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి. మరి మీకైనా ప్రార్థన అవసరతలు, ప్రార్థన భారాలు ఉంటే ఈ నెంబర్కి వెంటనే ఫోన్ చేయండి, మాకు తెలియపరచండి. మీరు మాట్లాడేటప్పుడు నిదానంగా మీ పేరు, మీ ఊరు, మీ జిల్లాను కూడా మాకు తెలియపరచండి. తద్వారా మరి మేము మీ గురించి ప్రార్థన చేయడానికి వీలుగా ఉంటుంది. ప్రియమైన దేవుని వారులారా, మరి మీ అందరికీ బాగా తెలుసు, మందిర నిర్మాణం జరుగుతూ ఉంది. కల్వరి ప్రార్థన టీవీ ఛానల్, అలాగే ఇతర టీవీ ఛానల్ దాదాపు పది ఛానళ్ళలో మన ప్రసంగాలు ప్రసారం అవుతూనే ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా దయచేసి ముందుకు రావాలి. దయచేసి గుర్తుపెట్టుకోండి, మీరు ముందుకు వస్తే మరి పరిచర్య ఆగకుండా సాగిపోతుంది. దేవుని ప్రజలారా, మీరు చూడడం మాత్రమే కాక చాలామంది చూస్తున్నారు, చెప్తున్నారు, అయ్యా మీ ప్రసంగాలు వింటున్నాం, మీ ప్రసంగాల ద్వారా మేము బలపడుతున్నామని చెప్తున్నారు. కానీ చాలామంది ముందుకు రాలేకపోతూ ఉన్నారు. దయచేసి మీ కుటుంబం తరపున నెలకు దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత మీరు ముందుకు రాగలిగితే ఈ పరిచర్యకు మీరు ఎంతగానో తోడ్పడిన వారు అవుతారు దేవుని బిడ్డలారా. కాబట్టి మందిర నిర్మాణం ఆగిపోయింది ప్రస్తుతానికి. స్లాప్కు మనకు కావాలి. మొన్నటి దినమున కంకర కోసమని లైవ్ ప్రోగ్రాం పెడితే కేవలం మనకు ఒక టిప్పర్కి మాత్రమే సరిపోయిందండి. ఒక టిప్పరే మనం తోలించినాము. తర్వాతది అన్న మళ్ళీ ఇస్తామని చెప్పాము, కానీ వాళ్ళు ఒప్పుకోలేదు. కాబట్టి ఒక టిప్పర్ మాత్రం తోలించుకున్నాం, మిగతా తొమ్మిది టిప్పర్లు క్యాన్సిల్ చేయడం జరిగిందండి. నిజంగా ఎంతో దయనీయమైన పరిస్థితుల్లో సేవ జరుగుతూ ఉంది. మీరు నా ఇల్లు కూడా చూశారు, మేము ఎటువంటి పరిస్థితులలో ఉన్నాము. కాబట్టి మందిరానికి వచ్చే ప్రతి రూపాయిని పరిచర్యకు, మందిర నిర్మాణానికి వాడుతూనే ఉన్నామండి. అయినప్పటికీ సరిపోవడం లేదు. కాబట్టి దేవుడు మిమ్మల్ని దీవెనకరంగా చేశాడు, ఆశీర్వాదకరంగా చేశాడు. కాబట్టి పరిచర్యకు మీరు తోడుగా ఉండాలని మరీ మరీ ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ఎవరో ఇస్తారులే, ఎవరో పంపించుంటారులే, చాలామంది చూస్తూ ఉంటారు కదా అని దయచేసి ఎప్పుడు అనుకోవద్దు. నీ వంతు నీ భాగం మీరు చేయగలిగితే అది మేము చాలా సంతోషపడతామండి. ఎందుకంటే ఈ పరిచర్య మరి ముందు కొనసాగించబడాలంటే పది టీవీ ఛానళ్ళకు మనం డబ్బులు కట్టాలి కదండి. జ్ఞాపకం చేసుకుని ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో వీక్షిస్తున్న వారు దయచేసి మీరు ముందుకు రావాలని ప్రభుపేట మనం చేస్తూ ఉన్నాం. ఈ మందిరానికి ఒక ఇటుకకైనా, ఒక టాట కంకరకైనా, ఇసుకకైనా, మరి లేబర్ వర్క్స్కైనా, లేదంటే సిమెంట్కైనా మీకు దేవుడు ఏది ప్రేరేపిస్తే అది మీరు ముందుకు రాగలిగితే మీరు మాకు మరి సహకరించిన వారు అవుతారు. అలాగే అన్నిటికంటే ప్రాముఖ్యంగా మరి మీరు కూడా ఈ పరిచర్య కోసం ప్రార్థన చేయాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. మీ కుటుంబ ప్రార్థనలో, మీ వ్యక్తిగత ప్రార్థనలో ఈ పరిచర్య గురించి, మరి ప్రాముఖ్యంగా నా గురించి, మరి నా పేరు మీ అందరికీ తెలుసు అనుకుంటాను. నా పేరు కళ్యాణ్ బాబు. కాబట్టి నా కోసం కూడా మరి మీరు ప్రార్థనలు పెట్టాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మరి మీరందరూ కూడా సహకరిస్తారని ఆశపడుతూ ఉన్నాను. ఇదే నా PhonePe number, Google Pay number జ్ఞాపకం చేసుకోండి. ఈ నెంబర్కి మీరు పంపించాక మళ్ళీ ఒకసారి మాకు ఫోన్ చేయండి. మరి మాకు అందిందో లేదో కూడా మీకు తెలియపరుస్తాం. కాబట్టి దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత దయచేసి ముందుకు రావాలని మిమ్మల్ని ప్రేమతో మనవి చేస్తున్నాం, ఆహ్వానిస్తున్నాం. రండి.
దాదాపుగా సుదీర్ఘంగా కొన్ని నెలల నుండి ఈ పరిచర్యను దేవుడు కొనసాగిస్తున్నాడు. సత్యమైన వాక్యాలతో అనేక మందిని బలపరుస్తున్నాడు. ఉండేది ఉన్నట్టుగా నేను మాట్లాడుతూ ఉన్నాను, దాపరికం లేకుండా, భయము లేకుండా, ఎవరు ఏమనుకుంటారని కూడా భయపడడం లేదండి. దేవుడు నా ద్వారా అనేక కుటుంబాలను సరిచేశాడు, అనేక కుటుంబాలను దేవుడు దీవించాడు, అనేక కుటుంబాలను రక్షణలోకి నడిపించాడు, అనేక కుటుంబాలు దీవించబడ్డాయి, ఆశీర్వదించబడ్డాయి, గర్భఫలాలు కలిగాయి, దైవశక్తి దైవ బలం వారు పొందుకున్నారు, అనారోగ్యం నుండి ఆరోగ్యం పొందుకున్నారు, దయ్యాల నుండి విడుదల పొందుకున్నారు. ఇటువంటి ఒకటి కాదు రెండు కాదు, ఈ పరిచర్య ద్వారా మరి దేవుని యొక్క మహాశక్తి ద్వారా అనేక కార్యాలు ఈ కల్వరి ప్రార్థన పర్ణశాల ద్వారా జరుగుతూ ఉన్నాయండి. ఈ శుక్రవారం, శనివారం, ఆదివారం ఉపవాస ప్రార్థనలో అనేక మంది పాల్గొంటున్నారు. మీరు కూడా రావచ్చు కదా, రండి. ఈ శుక్రవారం, శనివారం, ఆదివారం మీ గురించి ప్రత్యేకంగా నూనె పోసి తైలాభిషేక ప్రార్థన నేను చేయబోతూ ఉన్నాను. వస్తారు కదా, రండి. అలాగే మందిర నిర్మాణం గురించి మీరు తప్పక ప్రార్థనలు పెట్టండి, సహకరించండి. ఇప్పుడే మీ ఫోన్పే ఆన్ చేసి దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత చేయాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. అలాగే మరి టీవీ కార్యక్రమానికి ఒక ఎపిసోడ్కైనా దయచేసి మీరు ముందుకు రాగలిగితే దేవుడు ఇంకా మీ కుటుంబాన్ని దీవిస్తాడు, హెచ్చిస్తాడు, మీ అవసరాలు తీరుస్తాడు, మీకున్న సమస్యలు పోతాయి, అన్ని రకాలుగా దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడండి. కాబట్టి దేవుని పరిచర్యకు మీరు ముందుకు రావాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసేటువంటి వారు మోసేస్ గారు, హైదరాబాద్ నుండి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. దేవుడు వారిని వారి కుటుంబంను దీవించునుగాక, ఆమేన్. మరి ఈరోజు మీ మధ్యలోకి వస్తానని అనుకోలేదు, దేవుడు ఎంతగానో సహాయం చేశాడు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. మరి రేపటి దినం కూడా మీకు ప్రసంగం కావాలంటే కళ్యాణ్ బాబు ద్వారా దేవుడు నాతో మాట్లాడుతున్న ఆశ మీకు ఉంటే దయచేసి పరిచర్యకి మీ వంతు మీరు తప్పక సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. మరి ఈ సమయంలో దేవుడు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆత్మ చెప్పు మాటలు చెవిగలవారు వినురుగాక, ఆమేన్, హల్లెలూయా. మరి ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథం నుండి ఎఫెసీయులకు ఆరో అధ్యాయం పదహారో వచనం అందరం కలిసి చదువుదాం. ఇవన్నీ గాక విశ్వాసమును డాలు పట్టుకొనుడి, దానితో మీరు దుష్టుని అగ్ని బాణములన్నిటినీ ఆర్పుటకు శక్తిమంతులు అవుదురు. చాలండి, ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి వాక్య నిమిత్తమై ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభా, నీకు వేలాది వందనములు స్తోత్రములు తండ్రి. ఎదుగే సమయం నిలబడి నేను నీ మాటలను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా. నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో నాయనా అది నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారు కదా? మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఉంటే వెంటనే ఈ నెంబర్కి ఫోన్ చేయండి, నేనే మాట్లాడతాను. మీ గురించి నేను ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాను. మరి ఈ సమయంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎక్కడ వారు అక్కడ శ్రద్ధగా కూర్చోండి, దయచేసి వాక్యాన్ని వినండి. మనం చదివినట్లుగా ఇవన్నీ గాక విశ్వాసమును డాలు పట్టుకొనుడి.
దానితో మీరు దుష్టుని అగ్ని బాణములన్నిటినీ ఆర్పుటకు శక్తిమంతులవుదురు. హల్లెలూయా. ఈరోజు ఈ ఒక్క వచనం ద్వారా దేవుడు మనతో అనేకమైన విషయాలను మాట్లాడబోతున్నాడు, మనల్ని బలపరచబోతున్నాడు, మనలను ధైర్యపరచబోతా ఉన్నాడు. హల్లెలూయా. ఈ రోజున చాలామంది నాకు ఫోన్లు చేస్తూ ఉంటారు, చాలామంది నాకు చెప్తూ ఉంటారు, అన్నయ్య అపవాదిగానే మేము ఎదుర్కోలేకపోతున్నాం, వాడు అగ్ని బాణములాగా మా మీదకి ఒక బాణం తప్పించుకున్నాములే అనుకుంటున్నా ఇంకొక బాణం వేస్తూనే ఉన్నాడు. శ్రమ మీద శ్రమ, అప్పు మీద అప్పు, వ్యాధి మీద వ్యాధి, రోగం మీద రోగము, కుటుంబంలో సమస్య, భర్త మారినారు అనుకుంటే మళ్ళా వారానికే తాగొచ్చాడు, మళ్ళా పిల్లలు బాగుపడ్డారు అనుకుంటే పిల్లలు మళ్ళా చెడిపోయారు. ఇట్లాంటి ఎన్నో, ఒకటి కాదు రెండు కాదు, నాకు చాలా ఫోన్లు వస్తాయి కాబట్టి అందరి మాటలు విన్నప్పుడు నాకు చాలా బాధ కలుగుతుంది. దేవుడు చెప్తున్నాడు, మీకు శక్తి కావాలా అపవాది అగ్ని బాణములను ఎదుర్కోవడానికి, వాని అగ్ని బాణంలో ఆర్పడానికి మీకు శక్తి కావాలా? దేవుడు అంటున్నాడు, విశ్వాసమనే డాలు పట్టుకోమన్నాడు ఆయన. హల్లెలూయా. డాల్ అంటే తెలుసు కదా, పూర్వంలో రాజుల దగ్గర ఒక పెద్ద కడ్డీలాగా ఒకటి ఉంటుంది, అలాగే చేతిలో ఒక డాల్ ఉంటుంది రౌండ్గా, అలాగే కత్తి కూడా ఉంటుంది కదా. ఈ మూడు ఆయుధాలు అప్పట్లో ప్రాముఖ్యంగా ఉండేవి. డాల్ ఎందుకు వాడతారు? డాల్ అంటే ఉదాహరణకి ఇంకా మీకు అర్థం కావాలంటే, ఇప్పుడు పోలీసు వాళ్ళ దగ్గర తెల్లవి షీల్డ్స్ ఉంటాయి అడ్డం పెట్టుకోవడానికి. ఎవరైనా రాళ్ళ దాడి చేసినప్పుడు, ఎవరైనా కొట్టినప్పుడు ఇటు అడ్డం పెట్టుకుంటారు కదా, చూసారా? Very good, హల్లెలూయా. ఈ రోజున ప్రభు అంటున్నాడు, విశ్వాసమైన డాలు పట్టుకోండి. డాలు పట్టుకుంటే ఏమవుతుందంటే, ఇందని మీకు చెప్పినట్టుగా ఎంత పెద్ద ప్రమాదం నుంచి అయినా అది మనకు డైరెక్ట్ తగలదన్నమాట. ఉదాహరణకి ఒక రాయి విసిరేసాడు అనుకోండి, పోలీసు వాళ్ళు ఏం చేస్తారు, దాన్ని అడ్డం పెట్టుకోగానే ఏమవుతుంది, రాయి తగులుతుందా? తగలదు, కింద పడిపోతుంది. ఈరోజు దేవుడు అంటున్నాడు, నాయనా విశ్వాసమైన డాలు పట్టుకో. ఈరోజు నిజంగా చాలామందికి విశ్వాసము ఉన్నదా పరీక్షించు పరీక్షించుకోండి. అవిశ్వాసం ఎక్కువ ఉంది, అపనమ్మకం ఎక్కువ ఉంది, విగ్రహారాధన ఎక్కువైంది. ఎవరు ఏం చెబితే అది నమ్ముతారు. ఆడికి పో, ఆ చెట్టుకు పొలాన్ని కట్టు, నీకు పిల్లలు పుడతారంటే వెళ్ళిపోతారు క్రైస్తవులు. అదిగో ఆడికి పో, ఆ దేవుని మొక్కు, నీకు అయిపోతారు, పిల్లలు పుడతారు, నీకు ఉద్యోగం వచ్చేస్తుంది, నీ భర్త మారుతాడు. ఇదిగో పలానా మందంట తాగి పలానా మందంట తాగిపించు, నీ భర్త మందు మానేస్తాడంట, నమ్ముతారు. అపనమ్మకం ఎక్కువ యేసయ్య మీద, అవిశ్వాసం ఎక్కువ యేసయ్య మీద. అందుకే దేవుడు అంటున్నాడు, విశ్వాసం అనే డాలు పట్టుకోండిరా బాబు, విశ్వాసాన్ని చేత పట్టుకోండి అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. విశ్వాసాన్ని ఎందరైతే చేత పట్టుకుంటారో వారు శక్తిమంతులు అవుతారు. హల్లెలూయా. విశ్వాసం కలిగి ఉండండి దయచేసి. ఈరోజు దేవుడు మాట్లాడుతున్న అదే పదిహేడవ వచనం కూడా మనం చదివితే, మరియు రక్షణయను శిరస్త్రమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి. దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గము ధరించుకోండి. విశ్వాసమైన డాలు ఉండాలా, వాక్యం అనే ఖడ్గం ఉండాలా మన దగ్గర. అంతే, ఈ రెండు చాలు మనకు.
అపవాదిని సింపుల్గా జయించవచ్చును. హల్లెలూయా. వాడు ఎన్ని అగ్నిబాణాలు మన మీద వేసినా ప్రతి అగ్నిబాణాన్ని మనం ఖడ్గముతో ఏం చేయొచ్చు? విరగ్గొట్టచ్చు, నేలను పడేసేయచ్చు, డాలు అడ్డం పెట్టుకొని అవి మనం తగలకుండా మనం కాపాడుకోవచ్చు. ఈరోజు నా అపవాది నీ మీద డైరెక్ట్గా గురి చేసి నిన్ను కొడుతున్నాడంటే, నీకు శోధన కలుగుతున్నాయంటే, నీకు అనేక సమస్యలు వస్తున్నాయంటే, నువ్వు పడిపోతున్నావు, రాలిపోతున్నావు అంటే, దేవుని మందిరాన్ని ప్రేమించక, దేవుని ప్రేమించక, దేవునితో గడపడానికి ఇష్టం లేకుండా నువ్వు లోకంలో కలిసిపోయి బతుకుతున్నావు అంటే దాని అర్థం ఏంటంటే నీలో విశ్వాసం అనే డాలు లేదు, వాక్యం అనే ఖడ్గం లేదు. కాబట్టి ఈరోజు నువ్వు పడిపోతున్నావు. అల్ప విశ్వాసం ఎక్కువైంది, అవిశ్వాసం ఎక్కువైంది. ఏదో ఒకరోజు పాస్టర్ ఇంటికి పిలుచుకుంటారు, ఆ రోజు సేపు నిలువు మోకాలు వంగుతారు, ప్రార్థన చేసుకుంటారు. ఆ ప్రార్థనలు అయిపోతాయి, పాస్టర్తో అన్నీ చెప్తారు, పాస్టర్ తల మీద చేయబెట్టి ప్రార్థన చేస్తాడు, అమ్మ దేవుడు ఖచ్చితంగా చేస్తారంటారు. ఒక నెల తర్వాత మళ్ళీ వస్తారు, పాస్టర్ అయ్యా నేను ఇంటికి పిలుచుకొని ప్రార్థన పెట్టించుకున్నాము, మాకు ఏ మేలు జరగలేదు, మాకు అసలు ఏది జరగలేదు అని అంటారు. అంటే నెల రోజులకే వీళ్ళ విశ్వాసం ఏమైపోయింది? పోయింది, గాలికి ఎగిరిపోయింది. <laughs> హల్లెలూయా. చాలామంది అంతే విశ్వాసం పెట్టుకోరు దేవుని మీద. దేవుని మీద పరిపూర్ణమైన నమ్మకం పెట్టుకోవాలా. ప్రభువా నువ్వు ఎప్పుడైనా సరే నా పక్షాన ఉంటావు, నాకు ఆ నమ్మకం ఉంది. నేను ఏ స్థితిలో ఉన్నా నాకు నువ్వు తోడుగా ఉంటావు, నాకు ఆ నమ్మకం ఉంది అని విశ్వాసం కలిగి ఉండాల. ప్రతి క్షణము ఆయన నీతో ఉన్నాడు తెలుసా. ఆయన కంటికి కనబడడు, చెవికి వినపడడు, కానీ అను నిత్యము ప్రతి సెకండ్ నిన్ను పర్యవేక్షణలో పెట్టుకొని ఉన్నాడు ఆయన. నీకు ఏ ఆపద రాకుండా, నీకు ఏ కీడు తగలకుండా. కానీ నువ్వే విశ్వాసాన్ని కోల్పోతున్నావు, విశ్వాసాన్ని కోల్పోతున్నావు. వాక్య ధ్యానం లేదు, వాక్యం పఠించడం లేదు, వాక్యాన్ని హృదయాన్ని పలక మీద రాసుకునేది లేదు, వాక్యాన్ని అనుసరించేది లేదు, వాక్యానుసారం జీవితం లేదు. ఈరోజు మరి నీకు ఆ అగ్నిబాణాలు ఎందుకు తగులుతాయి? ఎందుకు తగులుతాయి మరి ఈరోజు ఆ అగ్నిబాణాలు అందుకే నీకు తగులుతూ ఉన్నాయి. అగ్నిబాణాలు నీకు తగలకూడదంటే విశ్వాసం అనే డాలు ఉండాలా, వాక్యం అనే ఖడ్గము కూడా ఉండాలా. ప్రియమైన దేవుని బిడలారా, ఇదిగో ఈ సమయంలో ప్రభు మాట్లాడుతున్నాడు. అవిశ్వాసం ఉందా నీకు? అల్ప విశ్వాసం ఉందా నీకు? దయచేసి దాన్ని తీసివేసి యేసయ్య మీద పూర్తి నమ్మకం పెట్టుకొని డిపెండ్ ఆన్ హిమ్, ఆయన మీదే ఆధారపడు. నేను ప్రతి దినము యేసయ్య మీద ఆధారపడి బతుకుతానండి. యేసయ్య ఇదిగో నేను ఈరోజు ఈ అవసరం ఉంది ప్రభా, నువ్వు నాకు సహాయం చేయి. ఇదిగో ప్రభా ఈరోజు నాకు ఎక్కడుంది, నువ్వు నాకు సహాయం చేయి. ఇదిగో ప్రభా, ఒకవేళ నేను అనుకుంటా, ఒకవేళ దేవుడు సహాయం చేయలేదనుకో, అప్పుడు నేనేమనుకుంటాను తెలుసా? అంటే ఇది నాకు ఈరోజు నీది అనవసరమేమో, అందుకే దేవుడు దాన్ని ఆపాడు. అవసరం ఉన్నప్పుడు దేవుడు ఇస్తాడులే అనుకుంటా నేను. కానీ చాలామంది ఏమనుకుంటారంటే, నా అవసరానికి పలకలా దేవుడు, నేను అడిగితే నా వైపు కూడా చూడలా, నా ప్రార్థన కూడా వినలా.
అని చాలామంది అంటూ ఉంటారండి. ఎందుకో దేవుడు ఆపాడంటే నీ మంచి కోసమే. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజున దేవుని బిడలారా, దేవుని మీద నమ్మకం పెట్టుకోండి, విశ్వాసం పెట్టుకోండి. ఆయన ఏం చేసినా మీ మంచి కోసమే చేస్తాడు. నీ శ్రేయస్సు కోసే, నీ శ్రేయస్సు కోరే దేవుడు, నిన్ను బలపరిచే దేవుడు, నిన్ను ఆదరించే దేవుడు, నిన్ను దీవించే దేవుడు నా దేవుడు. ఈరోజు విశ్వాసాన్ని చేతపట్టుకోండి, విశ్వాసాన్ని ఎన్నటికీ వదిలిపెట్టద్దు దయచేసి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలారా, ఈరోజు ప్రభు నీతో నాతో అందరితో మాట్లాడుతున్నాడు. ఈ మాటలు మీరందరూ కూడా శ్రద్ధగా వింటున్నారు నేను అనుకుంటున్నా. కాబట్టి విశ్వాసాన్ని కోల్పోతున్నారు చాలామంది. తిరిగి ప్రభు యొద్దకు రండి. ఒకప్పుడు చేసిన ప్రార్థన, ఒకప్పుడు చేసిన భక్తి మర్చిపోయారు చాలామంది. మళ్ళీ తిరిగి భక్తి ప్రారంభం చేయి, మందిరంలోకి వెళ్ళు. నాతో ఒక సిస్టర్ అనేది ఒక మాట, అన్న పెళ్ళి కానప్పుడు మందిరాన్ని రోజు ఉదయం సాయంత్రమే ఊడ్చేదానన్న, ఇప్పుడు పెళ్ళి అయింది, అసలు మందిరం జోలికి పోలేకపోతున్నా, మందిరంలో కూర్చోలేకపోతున్నా, వాక్యాలు వినలేకపోతున్నా, అప్పసం వీలేదు సరిపోయిందన్న కదా. భక్తి ఏమైపోయింది? సడన్గా ఆగిపోయింది. అట్లా ఉండకూడదు. టైం మేనేజ్మెంట్ చేసుకోవాలా, నీ కుటుంబాన్ని చూసుకోవాలా, నీ భర్తను చూసుకోవాలా, నీ భార్యను చూసుకోవాలా, నీ పిల్లలను చూసుకోవాలా, అన్నీ చూసుకోవాలా. దేవుని కూడా సమయము ఏర్పాటు చేసుకోవాలా. Time management important. అందుకే దేవుడు అన్నాడు కదా, సమయము పోనీయక సద్వినియోగము చేసుకోవాలా. దేవునితో ఉండడం ఎంత గొప్ప ధన్యత తెలుసా? దేవునితో చాలామంది ఒక రోజులో కనీసం ఒక పది నిమిషాలు కూడా లేక ఉండలేకపోతున్నారు. దేవునితో భక్తి చేసుకోలేకపోతున్నారు, మోకాళ్ళకి ప్రార్థన చేసుకోలేకపోతున్నారు. ఏదో రోజు ఆ స్నానం చేసుకుంటారు మగవాళ్ళు అయితే, ఆ తల మీద కొంతమంది మగవాళ్ళు అయితే స్నానం చేసుకుంటారు, ఆ టవాలు వేసుకుంటారు, కొంచెం పట్టం దగ్గర పోయి ప్రార్థన చేసుకుంటారు, అంతే. భార్యలు అయితే ఊదిగడ్డలు పెడతారు, అంటే అగరబత్తులు పెడతారు, ప్రార్థన అంతే అయిపోయింది. గడపను దాటేటప్పుడు ప్రార్థన చేసుకుని వెళ్ళిపోతారు, ఏసు రక్తమే జయమని. ఇట్లాంటి ప్రార్థనలా మోకాళ్ళొంగి ప్రభు సన్నిధిలో ప్రభును మహింపరచు, నీ ఇంట్లో ప్రభును మహింపరచు. ప్రార్థన చేస్తే ఎదుటి ఎదుటివాడి గుండె కరిగిపోవాలా, ఎదుటివాడి గుండె మారాలా, ఎదుటివాడి గాయము మానిపోవాలా. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ప్రార్థన చేస్తే ఎక్కలేని ఎత్తైన కొండ నా దేవుడు ఎక్కిస్తాడండి. మీరు విశ్వాసం కోల్పోతున్నారు కాబట్టి అగ్ని బాణాలు మీకు తగులుతూ ఉన్నాయి. అగ్ని బాణాల నుండి నా దేవుడు మిమ్మల్ని రక్షించాలని ఆశపడుతున్నాడు. అగ్ని బాణాల నుండి నా దేవుడు మిమ్మల్ని కాపాడాలని ఆశపడుతున్నాడు. ఎందుకో ఈ కార్యక్రమం చూస్తున్న దేవుని బిడ్డలారా, ఈరోజు నా దేవుడు మీకు సహాయం చేయాలని ఆశపడుతున్నాడమ్మా. మీరు విశ్వాసం కలిగి ఉండండి దయచేసి. అపవాదిగాడు ఎన్ని రకాలుగా మిమ్మల్ని శోధించినా మీ విశ్వాసాన్ని ఎప్పటికీ పక్కన పెట్టద్దు.
మీరు విశ్వాసులుగా ఉండండి. పెళ్ళిళ్ళల్లో, పెళ్లి చూపులలో, పేరెంటాలలో, లేదంటే మెచ్యూర్ ఫంక్షన్స్లలో, లేదంటే బంధువులు కలిసినప్పుడు, లేదంటే స్నేహితులతో కలిసినప్పుడు చాలామంది విశ్వాసం మర్చిపోతారండి. కలిసిపోతారు వాళ్ళల్లో, ఆచారాల్లో కలిసిపోతారు, పద్ధతుల్లో కలిసిపోతారు, లేదంటే వేరే వేరే కార్యక్రమాలు అన్నింటిలో కలిసిపోతారండి చాలామంది క్రైస్తవులు. ప్రత్యేకించబడిన వారుగా మనం ఉండాలి, విశ్వాసుల వలె మనం ఉండాలి, క్రీస్తు సంబంధులుగా మనం కనపడాలి ప్రజల్లో, సమాజంలో, లోకంలో. అరే వారు విశ్వాసులురా అని ఎప్పుడైతే మనుషులు అనుకుంటారో ఆటోమేటిక్గా అపవాది కూడా ఒరే రే రే మనం వీళ్ళని చాలా ఎన్ని బాణాలు వేసినా సరే వీళ్ళు భయపడలేదురా బాబు, వీళ్ళు నిజంగా విశ్వాసులని వాళ్ళు కూడా మీకు సర్టిఫికెట్ ఇవ్వాలా. హల్లెలూయా, హల్లెలూయా. ఇలా నేను చెప్పింది మీకు అర్థమవుతుందా? అపవాది మిమ్మల్ని చూసి భయపడి పారిపోవాలా యేసు నామములో. హల్లెలూయా. కాబట్టి మీరు విశ్వాసాన్ని చేత పట్టుకోండి. మీరు విశ్వాసంలో బలంగా ఉంటే నా దేవుడు కూడా మీకు సహాయము చేస్తాడు. విశ్వాసంలో కృంగిపోవద్దు, పడిపోవద్దు, రాలిపోవద్దు. ఎంత పెద్ద సమస్య అయినా సరే విశ్వాసమైన డాలు చేత పట్టుకొని నిలబడంతే. దావీదు గొలియాతుకు నిలబడ్డాడు ఎదురుగా, దావీదు గెలిచాడు. ఈ రోజున నీవు కూడా ఎదురుగా నిలబడు అపవాదికి, డాలు పట్టుకొని, వాక్యమని ఖడ్గం పట్టుకొని వాడు భయపడి పారిపోవాల్సింది యేసు నామములో. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఇదిగో ఈరోజు మీతో మాట్లాడుతున్న ప్రతి మాటలను కూడా మీరు గమనించండి. ప్రభు మిమ్మల్ని దర్శిస్తున్నాడు. ఎదురెళ్ళి నిలబడిన అపవాదిని అపవాదిని ఓడించండి. విశ్వాసంలో మీరు నిలబడండి, విశ్వాస వీరుల వలె మీరు ఉండండి. అట్టి కృప నా దేవుడు మీకు దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రభా నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. విన్న వాక్యమును నీరు కట్టి ఫలింపచేయమని వేడుకుంటున్నా. ఆశీర్వాదకరంగా చేయండి ప్రభా. విశ్వాసమైన డాలు, వాక్యమైన ఖడ్గము నీ బిడ్డలు నీ బిడ్డలు పట్టుకోవడానికి సహాయం చేయండి ప్రభా. అపవాది దుష్టుడు వేసి అగ్ని బాణములన్నిటి నుండి వారు తప్పించబడి శక్తిమంతులు అవునట్లుగా సహాయము చేయమని వేడుకుంటూ వారి కుటుంబాలను, వారి పిల్లలను దీవించి ఆశీర్వదించండి. గర్భఫలమైన వారి గర్భఫలం కలుగు చేయండి. అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఆరోగ్యం, శక్తి, బలము కలుగు చేయండి. వారిని మీరు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా చేయమని వేడుకుంటూ యేసు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయము, శిలువ రక్తమే జయము. ప్రభు యేసు నామములో సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord. అందరికీ వందనాలు. ఈ కార్యక్రమాల ద్వారా మీరు బలపరచబడుతూ ఉన్నారా? దేవుని మహాకృపను బట్టి కార్యక్రమాలు మరి మీ అందరి కొరకు ఎంత ఖర్చు అయినప్పటికీ కూడా మరి ప్రయాసతో మరి నేను ముందుకు వస్తూనే ఉన్నాను. కాబట్టి మీరు చూడడం మాత్రమే కాక పదిసారి చెప్తూనే ఉన్నాం, దయ ఇచ్చేవారిగా ఉండండి, ముందుకు వచ్చేవారిగా ఉండాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాం. మందిర నిర్మాణం గురించి సహకరించండి, స్లాబ్ నిర్మాణం గురించి కూడా సహకరించాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాం. అలాగే సువార్తకు ఒక ఆటో కావాలని దాదాపుగా మూడు నాలుగు నెలల నుండి చెప్తూనే ఉన్నాం. దయచేసి కనికరించండి, ప్రార్థన చేయండి, ముందుకు రండి. ఒక ఆటో కావాలి మనకు సువార్త కోసం, సహకరించాలని ప్రభు పేట మనం చేస్తూ ఉన్నాం. అలాగే మరి ఒక సౌండ్ సిస్టమ్ కూడా మనకు కావాలి, మరి ప్రార్థనలో పెట్టండి, సహకరించాలని ప్రభు పేట మనం చేస్తూ ఉన్నాం.
ప్రియమైన దేవుని వారలారా, మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ ప్రసంగాలు ప్రసారం అవుతాయి. కాబట్టి తప్పకుండా మీరు వీక్షించండి. దైవ మేలుల ఆశీస్సులు మీరు పొందండి. తద్వారా నా దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తాడు, నా దేవుడు మిమ్మల్ని బలపరుస్తాడు, నా దేవుడు మీ స్థితిగతులను మారుస్తాడు. నేటి కాలంలో సత్యమైన వాక్యం, శక్తివంతమైన ఆరాధన కేవలం ఈ కల్వరి ప్రార్థన పర్ణశాల ద్వారా, పాస్టర్ కళ్యాణ్ బాబు ద్వారా జరుగుతున్నాయని నేను చెప్పడానికి ఎంతగానో గర్విస్తూ ఉన్నాను. దేవుని యొక్క ఆత్మ ప్రేరేపణ బట్టి దేవుడు మీ అందరితో మాట్లాడుతూ ఉన్నాడు. ఎంతోమంది మీ స్పందన మాకు తెలియపరుస్తూ ఉన్నారు, మీ ప్రార్థన అవసరాలు మాకు తెలియపరుస్తూ ఉన్నారు. ఈ నెంబర్ రాసి పెట్టుకోండి, పాస్టర్ కళ్యాణ్ బాబాని సేవ్ చేసుకోండి. దయచేసి సమయాన్ని మాత్రం వృధా చేయొద్దు. ఫోన్ చేసినప్పుడు వెంటనే మీరు మాట్లాడండి, వివరాలు తెలియపరచండి, ప్రార్థన అవసరం చెప్పండి. తద్వారా మరి మేము కూడా రాసుకోవడానికి వీలుగా ఉంటుంది. అలాగే మీరు మొబైల్లో మీ నెంబర్ సేవ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే కొంతమంది తెలియని వారు ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేసి అయ్యా ఎవరండి ఎవరండి అని అడుగుతూ ఉన్నారు, గుర్తుపట్టుకోలేక, తెలియక. కాబట్టి నెంబర్ సేవ్ చేసుకోండి. కాబట్టి జాగ్రత్తగా మరి మీరు చెప్ మాట్లాడేటప్పుడు మీ పేర్లు, మీ ఊర్లు మాకు తెలియపరచండి. మేము అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీ గురించి కూడా మేము ప్రార్థన చేస్తాం. కాబట్టి ఒక కార్యక్రమానికైనా మీరు ముందుకు వస్తారని ఆశపడుతున్నాం. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన గాక. మీరు ముందుకు రండి. ఎవరో ఇస్తారు, ఎవరో చేస్తారని మాత్రం అనుకోవద్దు ఎప్పటికీ. నీ వంతుగా నీ కుటుంబం తరపున, నీ బిడ్డల తరపున, నీ తరపున నువ్వు చేయగలిగితే దేవుడు మీ కుటుంబాన్ని హెచ్చించునుగాక, ఆశీర్వదించునుగాక. Praise the Lord. అందరికీ వందనాలండి. May God bless you all.
దేవుని పేరట మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలండి. ఈ రోజున నేను మీకు మా గృహాన్ని, దేవుడు మాకు ఇచ్చినటువంటి ఈ గృహాన్ని చూపించాలని ఎంతగానో ఆశపడతా ఉన్నాం. కాబట్టి కొద్ది నిమిషాలు మీ సమయం కేటాయించుకొని చూడండి. ఇది మేము ఉంటున్నటువంటి ఇండ్లు అండి. దీని సైజ్ వచ్చేసి పదహైదుకు పన్నెండు అండి. దేవుడు మాకు ఇచ్చినటువంటి చిన్న గృహం, ఒక సింగిల్ రూమ్ అండి. మీరు చూడొచ్చు, మీరు ఒకసారి చూడొచ్చు, చూడండి ఒకసారి మొత్తం చూడండి ఒకసారి, మీకు కనపడుతుంది. ఇది సింగిల్ రూమ్ అండి, జ్ఞాపకం చేసుకోండి. మీకు చూపిస్తా ఉన్నాం. ఇక్కడ మా క్లాత్స్ అన్ని, మా బట్టలన్నీ ఇక్కడ పెట్టుకుంటాము. ఇక్కడ పాస్టమ్మ గారి బట్టలు, మరి మా పాప బట్టలు పెట్టుకుంటామండి. పాప నిద్రపోతా ఉంది. ఇది ఎవరైనా వచ్చినప్పుడు, ఏదైనా సేవకులు వచ్చినప్పుడు, అంటే ఎవరైనా విశ్వాసులు ఇక్కడ కూర్చుంటాము. నైట్ పూట ఇదేనండి మాకు బెడ్. ఈ పరుపుని మేము ఇలాగా వేసుకుంటామని, ఇట్లా ఓపెన్ చేసుకుని ఇలా వేసుకుంటాము. మళ్ళీ ఉదయం లేవగానే దీన్ని మళ్ళీ క్లోజ్ చేసుకుంటాము. ఇక్కడ మా బెడ్షీట్స్ అన్ని పెట్టుకుంటామండి. దేవుడు మాకు ఇచ్చినటువంటి చిన్న చిన్న ఇల్లు అండి ఇది. ఒకే ఒక రూమ్ అండి, సింగిల్ రూము, చిన్న ఫ్రిడ్జ్ అండి. ఈ టేబుల్ వచ్చేసండి ఎప్పుడైనా ఎడిటింగ్ చేసుకోవడానికి, అందుకని ఈ టేబుల్ అట్లా దానికి వాడతామండి. అలాగే ఇది మా చిన్న వంట రూమ్ కదండి, మీరు చూస్తూ ఉన్నారు. చూడండి, రండి ఒకసారి రండి చూడండి, మీరు కూడా చూడండి. ఇది చిన్న రూమ్ అండి, త్రీ బై ఫోర్ అండి, చిన్న రూము. ఇది మా సరుకులు, మా గ్యాస్ స్టవ్, అలాగే మా వంట సామాన్లు అన్నీ, మా పాత్రలు కూడా చూడండి ఒకసారి. దేవుడు దేవుని కృపను బట్టి చిన్న ఇల్లు అండి, దేవుడు మాకు ఇచ్చినటువంటి గృహం అండి. ఒకసారి మీరు బయటికి కూడా వస్తే ఇది చూస్తున్నారు కదండి, మా ఇల్లు అండి, చిన్న ఇల్లు. దేవుడు మాకు ఇచ్చిన గృహం అండి, చిన్న ఇల్లు. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు దేవుని ఆలయము నిర్మాణం కూడా మీకు చూపిస్తాను, చూడండి ఒకసారి. దేవుని ఆలయం నిర్మాణం చూపిస్తాను. అతి గొప్ప మందిరం దేవుని కృపను బట్టి నిర్మించబడతా ఉంది.
మేము ఉండే ఇల్లు చిన్నది కావచ్చు, కానీ దేవుడు మాకు ఇచ్చినటువంటి మందిరం చూడండి ఒకసారి. దాదాపుగా ఏడు వందల మంది కూర్చోవచ్చు అండి ఈ మందిరంలో. ఆరు వందల నుంచి ఏడు వందల మంది వరకు కూర్చోవచ్చు ఈ మందిరంలో. దేవుని మహాకృపను బట్టి కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ప్రస్తుతానికైతే ఒక సంవత్సరం నుంచి ఆగిపోయిందండి. మీరు చూడొచ్చు, గోడలు కూడా కొన్ని క్రాక్స్ వస్తూ ఉన్నాయి, గోడలు క్రాక్స్ వస్తూ ఉన్నాయి, అంటే గోడలు చీలుతా ఉన్నాయి, పిల్లర్స్కి కడ్డీలు చిలుం పట్టిపోతూ ఉన్నాయి, చిలుం పడతా ఉన్నాయి కడ్డీలకు కదండి. చూసారు కదండి, మందిరం గొప్ప మందిరం అండి, ఆగిపోయింది. ఆర్థికంగా చాలా నలిగిపోతా ఉన్నాం, ఇబ్బందులు పడతా ఉన్నాం. తినీకి ఒక్కొక్కసారి ఉండదు, ఉండకపోవచ్చు. కానీ ఎందుకు మీకు ఇప్పుడు మా హోమ్ టూరు ఈ మందిరం ఎందుకు చూపిస్తున్నామంటే, దేవుడు మా మీద ఉంచిన బాధ్యతను మీరు కూడా పంచుకుంటారన్న ఆశతో, దేవుని ఆలయ నిర్మాణానికి మీరు ముందుకు వస్తారన్న ఆశతో మీకు చూపిస్తూ ఉన్నాం. మీకు బాగా గమనించారు లేదో, ఇది చిన్న ఇల్లు అండి మాది. దేవుని ఆలయం కొరకు ఇరవై ఐదు సెంట్ల స్థలం నా తల్లి గర్భంలో నేను ఉన్నప్పుడే నా తండ్రి ఇరవై ఐదు సెంట్ల స్థలం కొన్నప్పుడు దేవుడు నన్ను ఈరోజు నీ గ్రామానికి సేవ చేయడానికి పంపించాడు. మీరు గమనించినట్లయితే ఇదంతా కూడా మీకు మా గృహం కూడా చూపించాము, మా కష్టాలు చూపించాము, మా ఇబ్బందులు చూపించాము. ఎన్నోసార్లు ప్రయాసపడి తినీకున్నా లేకపోయినా బాధల్లో కష్టాల్లో మోకాళ్ళు ప్రార్థన చేసుకునే స్థలం ఇదే. ప్రార్థన ఆలకించి దేవుడు ఈ నూతన మందిరం నిర్మించడానికి దేవుడు ఎంతగానో సాయం చేస్తూ వస్తూ ఉన్నారు. దాదాపు సంవత్సరం అయింది మందిర నిర్మాణం ఆగిపోయి, మీరు చూస్తూ ఉన్నారు స్క్రీన్ మీద. కాబట్టి మీరు కూడా దేవుని ఆలయం కొరకు మీరు ముందుకు వస్తారని ఎంతగానో ఆశపడతా ఉన్నాం. దేవుని ఆలయంలో మీరు కూడా బాధ్యతగా తీసుకోండి. ఈ వీడియో ఎందరైతే వీక్షిస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా దయచేసి మీరు ముందుకు రావాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాం.
దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక ఇరవై లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, ఏ టు జెడ్ ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి. ఇప్పటికే చాలామంది ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు వెయ్యి మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి, శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరము నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగక ముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది. ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది ఐదు వందలైనా, వెయ్యి అయినా, రెండు వేలైనా, ఐదు వేలైనా, పదివేలైనా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.